నమస్తే, welcome to journalist TV news. ఓటర్లు అంతా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ప్రజాస్వామ్యంలో ఓటు వజ్రాయుధం. ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలి. ఎన్నికల సమయంలో ఊదరగొట్టే నినాదాలు నినదించడానికే పరిమితమవుతున్నాయి. స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఎన్నికల సంఘం ఓటర్ల మనోభావాలకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు. కేవలం ఏసీ గదుల్లో కూర్చొని ఎన్నికలు నిర్వహిస్తున్నారనే అపవాదు మూటగట్టుకుంది. ఎన్నికలలో ఓటింగ్ను పెంచేందుకు ఎన్నికల సంఘం హోమ్ ఓటింగ్ను ప్రవేశపెట్టింది. కానీ ఇక్కడే నిబంధనల పేరుతో తిరకాసు పెట్టారు. హోమ్ ఓటింగ్ అంటే నడవలేని వారికి అవకాశం ఇవ్వాలి. కానీ 85 సంవత్సరాల వయస్సు పైబడిన వృద్ధులకు లేదా సదరన్ సర్టిఫికేట్ ఉన్న వారికే హోమ్ ఓటింగ్కు అర్హత అంటూ మెలికి పెట్టారు. దాంతో వయస్సుతో సంబంధం లేకుండా అనారోగ్యం పాలైన వారు అనర్హులుగా ప్రకటించడం ఎన్నికల సంఘం అవగాహన లోపాన్ని ఎత్తి చూపుతుంది. ప్రమాద బారిన పడిన వాళ్ళు, అనుకోని జబ్బున పడి మంచానికే పరిమితమైన వారికి అవకాశం లేకుండా పోతుంది. ఒకవైపు ఓటింగ్ శాతాన్ని పెంచాలంటూ తెగ ఆరాటం చేసే ఎన్నికల సంఘం బతుకు పోరాటం చేస్తున్న ఓటర్లను విస్మరించడం నిజంగా అవగాహన రాహిత్యమే. ఎన్నికల సంఘం ఇప్పటికైనా ఎడ్డే వరం వదిలి నిజమైన అభాగ్యులకు ఓటు హక్కు కల్పించాలని జర్నలిస్ట్ టీవీ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఎన్నికల సంఘం గోడ మీద పిల్లి వాటంపై పొలిటికల్ అనలిస్ట్ మారెడ్డి నాగేందర్ రెడ్డి విశ్లేషణ.
గ్రామీణ ప్రాంతాల కన్నా పట్టణ ప్రాంతాలలో ఓటింగ్ ప్రక్రియని మరింత పెంచాలని ఎన్నికల సంఘం ప్రతి ఏటా ఎన్నికల సమయంలో విస్తృతమైన ప్రచారం నిర్వహిస్తుంది, కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. కానీ ఎన్నికల సంఘం కూడా కొంత ఎడ్డే వారం పాటిస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ పదం ఎందుకు వాడుతున్నా అంటే, వాస్తవంగా ఓటింగ్ శాతాన్ని పెంచాలంటే ప్రచారంతో పాటు క్షేత్రస్థాయిలలో ఓటింగ్కి రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పోలింగ్ కేంద్రం వరకు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి, ఆ రకంగా ప్రచారం చేయాలి, తప్పులేదు. కానీ కొంతమంది అచేతనావస్థలో ఉన్న ఓటర్లకు ఓటింగ్ ప్రక్రియలో ఎందుకు అవకాశం కల్పించడం చర్చ మాత్రం కొనసాగుతుంది. వాస్తవంగా ఏదైతే ఇంటి వద్దకు ఓటింగ్ ప్రక్రియ కొనసాగిస్తున్నారో గత కొన్ని సంవత్సరాల నుంచి, ఆ ప్రక్రియలో పారదర్శకత లేకపోవడంతో, కొన్ని నిబంధనలు అడ్డంకిగా ఉండటంతో 100% ఓటింగు పోలవటం లేదని స్పష్టమవుతుంది. ఎందుకంటే మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో చాలామంది ఓటర్లు, వృద్ధులు, కొంత అనారోగ్య పాలైన వాళ్ళు, పోలింగ్ కేంద్రంలో రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దరఖాస్తు చేసుకున్నారు. ఇంటింటికి కూడా వెళ్ళి కొంతమంది అంగన్వాడీలు కానీ ఇతరత్ర కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా దరఖాస్తు చేసేందుకు ప్రయత్నం చేశారు. కానీ 85 సంవత్సరాల పైబడి లేదా సదరన్ సర్టిఫికేట్ ఉంటేనే ఇంటి వద్దకు ఓటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది, లేకపోతే వాళ్ళు అనర్హులు అంటూ ఒక్కొక్క గ్రామంలో 100 నుంచి 150 మంది దరఖాస్తు చేసుకుంటే కేవలం 10 నుంచి 12 మంది మాత్రమే అవకాశం ఇచ్చారు. అంటే ఓటింగ్ ప్రక్రియని కొనసాగించాలనే ఉద్దేశం ఎన్నికల సంఘానికి ఉందా, లేకపోతే ఏదో తూతూ మంత్రంగా డబ్బులు ఖర్చు పెడితే సరిపోతుంది, ప్రచారం చేస్తే సరిపోతుందనే ఒక ఆలోచన అనేది కూడా అర్థం కాని ప్రశ్న. వాస్తవంగా నేను పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో చాలా గ్రామాలలో పర్యటించినప్పుడు కొంతమంది 25-30 సంవత్సరాలు వయసున్న సమయంలో కాళ్ళు చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు, నడుము ఇది మంచానికి పరిమితం వాళ్ళు, వీళ్ళంతా కూడా పూర్తిగా ఓటింగ్ దగ్గరికి వచ్చే పరిస్థితి లేదు. కానీ ఈ నిబంధనలు ఏంటి, అసలు ఓటింగ్ ప్రక్రియ 100% జరగాలని చెప్పి ఓ పక్క ఎన్నికల సంఘం ప్రచారం నిర్వహించి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి ఎన్నికల సమయంలో కూడా ఇదే తంతు కొనసాగుతుంది. కానీ క్షేత్రస్థాయిలో వాస్తవాంశాలు పరిశీలించకుండా సదరన్ సర్టిఫికేట్ ఉంటేనే ఆ ఇంటి వద్దకు పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది, లేదా 85 సంవత్సరాలు పైబడి అంటే కొంతమంది 60 సంవత్సరాలకే కాళ్ళు చేతులు నడవలేని పరిస్థితిలో ఉంటారు, వాళ్లకు ఎందుకు అవకాశం కల్పించరు? ఇప్పటికైనా ఎన్నికల సంఘం వాస్తవాంశాలను పరిశీలించి గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఏదైతే ఓటింగ్ ప్రక్రియ పెంచాలని చూస్తున్నారో దానికి అనుగుణంగా అవకాశం ఉన్నంత వరకు ఈ సదరన్ సర్టిఫికేట్లో వయసు 80 సంవత్సరాల క్రైటీరియాని ఇవన్నీ పక్కకు పెట్టి కొంత అనారోగ్య పాలైన వాళ్ళు కూడా చాలామంది 25-30 సంవత్సరాలు ఉన్నారు, కొంత అనారోగ్యంతో అసలు నడవలేని స్థితిలో కూడా ఉన్నారు. వాళ్ళు కొన్ని కారణాల వల్ల బయటికి రాలేక ఓటింగ్ అప్లై చేస్తే రిజెక్ట్ చేసే సందర్భాలలో ఇప్పటికైనా ఎన్నికల సంఘం ఇటువంటి నిబంధనలన్నీ పక్కకు పెట్టి ప్రతి ఇంటింటి ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ చాలా వరకు అక్కడ ఉన్న అంగన్వాడీ వర్కర్లకు ఇతరత్ర శాఖలకు సంబంధించిన వాళ్ళకు ఆ ఇంటి పరిస్థితులు స్థితిగతులు అన్నీ తెలుస్తాయి. కాబట్టి ఒకవేళ ఓటింగ్కి రాలేని వారు ఎవరైనా సరే నిబంధనల తూచండి వాటి పక్కన పెట్టి వాస్తవంగా నడవలేని పరిస్థితులలో రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని ఐడెంటిఫై చేసి సదరన్ సర్టిఫికేట్లో ఒక అడ్డంకనో లేకపోతే 80 సంవత్సరాలు దాటితేనే అవకాశం ఇస్తాను, ఇటువంటి అన్ని చెత్త నిబంధనలు పక్కకు పెట్టి ఓటింగ్ ప్రక్రియ 100% జరగాలంటే ప్రతి ఒక్కరికి ఎవరైతే నడవలేని పోలింగ్ కేంద్రానికి రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అవకాశం కల్పించాల్సిన బాధ్యత ఎన్నికల సంఘానికి ఉంది. కానీ ఎడ్డే వ్యవహారాలతోటి ఎడ్డే నిబంధనలతోటి అనవసరమైన రచ్చ చేస్తూ వాటన్ని రిజెక్ట్ చేస్తే కొంత ఇబ్బందికర పరిస్థితి. వాస్తవంగా వాళ్ళు జీవన్మరణ సమస్యతోటి బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది సదరన్ క్యాంప్లో పోయినా కూడా 50% 60% ఇచ్చేవాళ్ళు ఉన్నారు. కొంతమంది ఉద్యోగస్తుల పిల్లలు ఉంటారు, కొంతమంది వ్యాపారస్తుల కుటుంబాలు ఉంటాయి. వీళ్ళందరూ కూడా సదరన్ సర్టిఫికేట్ అంటే ఏదో ఒక ప్రభుత్వ లోన్ లేదా లోన్ కోసమా లేకపోతే పెన్షన్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వాళ్ళు కూడా పెన్షన్కి అప్లై చేయని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి అటువంటి వాళ్ళందరినీ గుర్తించి గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఈసారి నిబంధనలు పక్కన పెట్టి ప్రతి ఒక్కరికి నడవలేని పోలింగ్ కేంద్రం రాని వాళ్ళందరినీ కూడా గుర్తించి పూర్తి స్థాయిలో వాళ్ళకు ఓటింగ్ అవకాశం కల్పించాల్సిన బాధ్యత రాజ్యాంగంలో ఒక ముఖ్య పాత్ర పోషిస్తున్న ఎన్నికల సంఘం మీద ఉంది. ఇటువంటి చెత్త నిబంధనలతోటి అనవసరమైన ఓటింగ్ ప్రక్రియని ఇంకా చిన్నభిన్నం చేయడం కన్నా ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళకు నష్టం ఏంటి? ఎలానూ ఊరికి ఒక 5, 10, 20 పోలింగ్ కేంద్రాలు రాని వాళ్ళకి ఎవరికి అవకాశం కల్పిస్తారో మరో 20-30 ఓటర్లు ఆ అవకాశాన్ని వినియోగించుకునే అవకాశం ఉంది. కాబట్టి ఒక్కొక్క గ్రామంలో 60-70 మంది అప్లై చేస్తే కేవలం ఇద్దరు ముగ్గురికి అవకాశం ఇచ్చారు. అంటే సదరన్ సర్టిఫికేట్ లేకపోతే రిజెక్టు, లేదా 80 సంవత్సరాల పైబడి లేకపోతే రిజెక్టు. ఇటువంటి చెత్త నిబంధనలు పక్కకు పెట్టి ఈసారైనా ఎన్నికల సంఘం క్షేత్రస్థాయిలో జరుగుతున్న పరిణామాలన్నింటినీ అంచనా వేసి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి జర్నలిస్ట్ టీవీ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.